Hi అండి, welcome to my channel. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అండి. ఇక దీంతో రెండు Long Frocks ఎలాగా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఓకే, నేను మీకు శారీని కూడా చూపిస్తున్నాను. చూసారా, ఇంక ఇది వచ్చేసి మనకి శారీ అనమాట. ఈ శారీని పక్కన పెట్టేసుకొని మనం లైనింగ్ కట్ చేసుకుందాం. ముందుగా బాడీ పార్ట్ బట్టికి నేను కాటన్ అనేది తీసుకున్నానండి, మీటర్ క్లాత్ తీసుకున్నాను. అలాగే పాలిస్టర్ వచ్చేసి నాలుగు మీటర్లు తీసుకున్నానండి. అంటే ఒక్కో ఫ్రాక్స్కి వచ్చేసి రెండు మీటర్స్ కాడికి నేను నాలుగు తీసుకున్నానండి. ఓకే, ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకుందామండి. ముందుగా అయితే బాడీ పార్ట్ని కట్ చేసుకుందామండి. చూసారా, ఇంక ఇది వచ్చేసి మీటర్ క్లాత్ కదా, వచ్చేసి రెండు Long Frocks కి రావాలండి. అందుకని చెప్పేసి నేను ఫోల్డింగ్ అనేది ఈ విధంగా వేస్తున్నాను. మనం టెస్ట్ కొలత తీసుకుందామండి. టెస్ట్ కొలత వచ్చేసి పది ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అలాగే బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. ఓకే, ముందు షోల్డర్ కొలుచుకుందామండి. షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్ అండి. మూడు ఇంచెస్ ఏమో షోల్డర్కి పెట్టుకుంటున్నాను. అలాగే రెండున్నర ఇంచెస్ నెక్ రౌండ్కి అనమాట. చంక ఆమ్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇంకా టెస్ట్ కొలత వచ్చేసి వచ్చేసి పదహారు ఇంచెస్ అండి. టూ ఫోల్డింగ్ మీద ఎనిమిది ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే నడుము కొలత వచ్చేసి ఇక్కడ ఎనిమిది ఇంచెస్. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుంటాం. వన్ ఇంచ్ మనకి ఖర్చుకు అనమాట. చంక ఆమ్ డౌన్కి వచ్చేసి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా ఆమ్ డౌన్ కర్వ్ అనేది ఈ విధంగా డ్రా చేశానండి. ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. అంటే ఐదు ఇంచులకు మార్కింగ్ అనేది వేసాను. అలాగే నెక్ రౌండ్ వచ్చేసి రెండున్నర. ఇంకా ఫ్రంట్ పార్ట్కి మనం ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి ఏ మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ మనం నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకోవచ్చండి. నేనైతే నెక్ రౌండ్ రౌండ్గానే డ్రా చేస్తున్నాను. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు బక్రం పీస్ తోటి మనకి కావాల్సిన డ్రాయింగ్ అనేది వేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ పార్ట్ డాట్స్కి వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను, మూడున్నర ఇంచెస్.
ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిందండి. కట్ చేసుకుందాము. ఒక పార్టే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది రెండు ఫ్రాక్స్కు రావాలి కాబట్టి నేను లైనింగ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేస్తున్నాను అనమాట. చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే కట్ చేసుకున్నాం. అదేవిధంగా రెండో సైడ్ కూడా ఈ ఫోల్డింగ్లోనే కట్ చేసుకుందామండి. ఇంక ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే మనకు కూడా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయినట్టేను. చూసారా, మనకి ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా రెడీ అయినట్టే. మనకి నెక్ రౌండ్ కాడ మార్కింగ్ అనేది పడింది కదండి, ఇక్కడ ఒక కట్స్ అనేది పెట్టుకుందాం. అలాగే చంక ఆమ్ డౌన్ కాడ కూడా ఒక కట్స్ అనేది పెట్టుకుందాం. అలాగే షోల్డర్ కాడ బ్యాక్ పార్ట్ నెక్కి వచ్చేసి మనకి మామూలుగా డిజైన్ అయితే వేస్తున్నానండి. లెంత్ వచ్చేసి మూడు ఇంచులు, అలాగే నెక్ రౌండ్కి వచ్చేసరికి రెండున్నర ఇంచెస్. ఈ విధంగా మార్కింగ్ చేసి రౌండ్ నెక్ అనేది డ్రా చేశానండి. బ్యాక్ పార్ట్ డిజైన్కి హోల్ పెడదామని చెప్పేసి ఇక నాలుగు ఇంచులకి మార్కింగ్ అనేది వేశాను. అలాగే మళ్ళీ రెండున్నర ఇంచెస్కి మార్కింగ్ వేసి ఈ రెండు మార్కింగ్ని కూడా ఈ విధంగా, ఇది బ్యాక్ పార్ట్ డిజైన్ అనమాట. ఇంకా ఫ్రంట్ పార్ట్ పంటకి ఇంకా రౌండ్ నెక్కే మనం కట్ చేసుకుందామండి. చూసారా, ఇంకా మనకి ఒక ఫ్రాక్స్కి అయితే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్స్ అలాగే బ్యాక్ పార్ట్స్ రెండు కూడా రెడీ అయినాయండి. మిగిలిన క్లాత్లో మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలా. చూసారా, మనం ఇంక ఈ విధంగా లైనింగ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఇది కూడా వచ్చేసి ఒక పార్టేనండి. రెండోది కూడా కట్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. రెండు ఫ్రాక్స్ సరిపోతుందా లేదా అని చెప్పేసి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసి కటింగ్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్కి మట్టుకి ఒక ఫ్రాక్స్ బ్యాక్ పార్ట్కి అయితే ఈ విధంగా జాయింట్ అనేది వేసుకోవాల్సి వస్తుందండి. అది మనకు లైనింగ్ లోపల సైడ్కే సరిపోతుంది కాబట్టి ఏమి ఇబ్బంది లేదులేండి. ఓపెన్ సైడ్ వచ్చింది కాబట్టి జిప్పు వేసుకోవచ్చు, లేదా ఉక్సు కాజా పట్టి అని వేసుకోవచ్చు అండి. ఓకే, ఇంకా అది మన ఇష్టము. ఇంకా కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక కట్స్ పెట్టుకుందామండి సైడ్ జాయింట్ వైపు. సరే, మనకు రెండు కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అలాగే రెడీ అయినాయండి. రెండు ఫ్రాక్స్కి వచ్చేసి ఇక మనం బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదండి. ఇంక ఈ బాడీ పార్ట్ని మనం ఒకేసారి శారీకి కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇంకా చీరలో మనకి ఫ్లవర్స్ వచ్చినాయండి. ఈ ఫ్లవర్స్ ప్రకారంగా మన బాడీ పార్ట్స్కి వచ్చేలాగా చూసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
చూసారా, ఇంక ఈ విధంగా ఫ్లవర్స్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి నీట్గా వచ్చేలాగా చూసుకొని ఇంకా కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి ఫ్లవర్ అనేది ఎదురుగా వస్తే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. చూసారా, ఇంకా ఈ విధంగా వచ్చిందనమాట. ఓకే, ఇంక దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. రెండోది కూడా అదే విధంగా చూసుకొని కట్ చేసుకుందామండి. ఓకే, రెండోది కూడా ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకుందామండి. చూసారా, ఇంక ఈ విధంగా అనమాట మనకి ఫ్రంట్ పార్ట్కి ఫ్లవర్ అనేది వస్తే చక్కగా నీట్గా ఉంటుందండి. ఓకే, ఇంక ఈ విధంగా అయితే మనకి రెండు ఫ్రంట్ పార్ట్స్కి కూడా ఫ్లవర్ అనేది ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకున్నాం. దీన్ని కూడా పార్ట్స్కి మనం ఈ విధంగా టూ ఫోల్డింగ్ మీద వేసేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసేసుకుందాం. మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా లైనింగ్తో సహా మెయిన్ క్లాత్తో సహా కట్ చేసుకున్నామండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఒకేసారి రెండు లాంగ్ ఫ్రాక్స్కి మనకి హ్యాండ్స్కి కట్ చేసుకుందామండి. అంటే ఫోర్ హ్యాండ్స్ అనమాట. ఇంకా ఇది వచ్చేసారా, ఇది వచ్చేసి టూ ఫోల్డింగ్. దీన్ని ఈ విధంగా మళ్ళీ ఫోల్డింగ్ అనేది వేసుకొని నాకు హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. ఓకే, ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ మనకి ఈ లెంత్ అనేది సరిపోయింది. దీన్ని ఈ విధంగా మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను అనమాట. రెండు లాంగ్ ఫ్రాక్స్కి అంటే ఫోర్ హ్యాండ్స్కి అనమాట. చూసారా, ఇవి వచ్చేసి ఒక ఫ్రాక్స్కి, ఈ రెండు ఫోల్డింగ్ వచ్చేసి ఒక ఫ్రాక్స్కి అనమాట. లెంత్ వచ్చేసి పదిహేను ఇంచెస్ కదండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, కట్ చేసేసుకుందాం. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచెస్, దానికి ఒకటిన్నర ఇంచెస్ ఖర్చు అనమాట. ఇది చంక ఆమ్ డౌన్ మూడున్నరకు మార్కింగ్ చేసి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఆమ్ డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు అండి. ఏడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని ఒకటిన్నర ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. ఇంకా షోల్డర్ కాడ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ కాడకు మార్కింగ్ అనేది వేసుకొని హ్యాండ్స్ కర్వ్ అనేది ఈ విధంగా డ్రాయింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఫోర్ హ్యాండ్స్ అండి ఒకేసారి రెడీ అయినట్టే. ఇంకా మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయింది. ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మిగిలిన క్లాత్ని అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇంకా మనకి బ్యాక్ పార్టు అలాగే ఫ్రంట్ పార్టు హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి కింద అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేసుకుందామండి. ఇంకా అంబ్రెల్లా కటింగ్ వచ్చేసేటప్పటికే మనకు మెయిన్ క్లాత్ ఒకటే అంబ్రెల్లా కటింగ్ పడుతుంది. లైనింగ్ వచ్చేసి నేను పిల్స్ అయితే పెడుతున్నానండి. రెండు కటింగ్లు కూడా అంబ్రెల్లా కాదు. లైనింగ్ వచ్చేసి పీల్స్ పెడుతున్నాను. పై క్లాత్ వచ్చేసి అంబ్రెల్లా కటింగ్ అయితే చేస్తున్నానండి. ఓకే, అది మనకి లైనింగ్ క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది టూ మీటర్స్ ఉందనుకోండి మెయిన్ క్లాత్, అదేవిధంగా టూ మీటర్స్ లైనింగ్ తీసుకొని రెండు కూడా అంబ్రెల్లా కటింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే మనకి మెయిన్ క్లాత్ ఎంతైతే ఉంటుందో అలాగే అంతవరకు మనకి లైనింగ్ అనేది తీసుకొని రెండు కూడా అంబ్రెల్లా కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు నేను లైనింగ్ అనేది తక్కువ తీసుకున్నాను కాబట్టి పిల్స్ అనేది పెడుతున్నాను. ఓకే, ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను లైనింగ్ అయితే ఈ విధంగా టూ ఫోల్డింగ్ మీద వేసానండి. రెండు కూడా అటువైపు ఇటువైపు ఓపెన్ సైడే ఉన్నాయి. లైనింగ్ లెంత్ వచ్చేసి టోటల్ ముప్పై ఇంచెస్ అండి. ముప్పై ఇంచెస్కి నేను ఫోల్డింగ్ చేయడానికి కింద వైపున వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు టోటల్ వచ్చేసి ముప్పై ఒకటి ఇంచెస్ లెంత్ అనమాట. ఇంకా విడత వచ్చేసి ముప్పై మూడు ఇంచెస్ ఉందన్నమాట. ఓకే, అంటే నిలువు మనకు అడ్డం కూడా ఒక రెండు ఇంచులు అటు ఇటుగానే ఉందండి. ఓకే, ఇప్పుడు నేను లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇంకా మనకి ఈ విధంగా పీస్ అనేది పెట్టుకోవటమేనండి. ఓకే, ఇంక ఇప్పుడు మనకి ఇది లైనింగ్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ అండి. ఫ్లవర్స్ అనేవి మనకి హెచ్చు తగ్గులుగా లేకుండా చూసుకోవాలి. ఇంకా మెయిన్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా టూ ఫోల్డింగ్ అయితే వేసానండి. మనకి ఇటువైపు వచ్చేసి ఫోల్డింగ్ ఉందండి, అటువైపు వచ్చేసి మనకి ఓపెన్ సైడ్ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము కొలతకి తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. చూసారా, ఈ విధంగా తొమ్మిదిన్నరకి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అంటే మనకు ఒక ఫోల్డింగ్ మీద మనకి నడుము కొలత మొత్తం అనేది రావాలండి. ఇప్పుడు ఒకసారి కొలుచుకుందామండి. మనకు నడుము కొలత వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి, వన్ ఇంచు ఖర్చు అనమాట. ఇప్పుడు టోటల్ వచ్చేసి పదిహేను ఇంచెస్ ఉండాలా. చూసారా, పద్నాలుగున్నర ఇంచెస్ ఉంది, సరిపోతుందండి. మీద మనకి ఒకవైపు ఖర్చు వస్తుంది అనమాట, ఒకవైపు ఫోల్డింగ్ అనేది ఉంటుంది. మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి రెండు ఇంచులు అండి. ముప్పై రెండు ఇంచులకి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి ఫోల్డింగ్కి. లేదా మనం జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు. నేను జిగ్జాగ్ చేయట్లేదు కాబట్టి ఫోల్డింగ్ అని చెప్పేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ముప్పై మూడు ఇంచెస్కి. ఇప్పుడు ఈ కార్నర్స్ కానించి కొలుచుకోవాలండి మనం ఒకసారి. ఈ కార్నర్స్ కానించి కొలుచుకుంటే ఇప్పుడు ఈ కార్నర్స్ కానించి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. నలభై మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలా. నడుము కొలత కాడ నుంచి కొలుచుకుంటే కింద అంబ్రెల్లా అనేది మనకి హెచ్చు తగ్గులుగా వస్తుందండి. ఈ కార్నర్స్ కాడ నుంచి కొలుచుకుంటే మనకి కింద అంబ్రెల్లా అనేది నీట్గా వస్తుంది. ఒక సైడ్ మటుకి జాయింట్ అనేది పడుతుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసుకోవాలండి.
ఈ కింద సైడ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఈ మార్కింగ్ చేసుకున్న దాని అంతవరకు కట్ చేసుకుందాం మెయిన్ క్లాత్. ఆ మిగిలిన క్లాత్ మనం అటువైపున వేసి మళ్ళీ మార్కింగ్ అనేది వేసుకుందాము. నడుము కాడ ఇప్పుడే కట్ చేయకూడదండి, మనం కింద మొత్తం కట్ చేసుకున్నాక అప్పుడు నెక్స్ట్ నడుము కాడ కట్ చేసుకోవాలా. ఇంక ఈ మిగిలిన క్లాత్ని మనం అటువైపు వేసేసుకొని కొలుచుకొని మార్కింగ్ అనేది వేసుకుందాము. ఈ కార్నర్స్ని ఈ విధంగా వేసేసుకోవాలండి. చూసారా, ఈ ఓపెన్స్ ఉన్నాయి కదండి, అంచు ఓపెన్స్ ఉన్నాయి కదండి, వీటికి మనకి జాయింట్తో కలిపి ఈ విధంగా పైన పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ పైకి ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా నలభై మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుందామండి. సరిపోయిందండి, కట్ చేసుకుందాము. మనకు అంబ్రెల్లా కటింగ్ అయితే మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకున్నామండి. మనకి ఒకవైపే జాయింట్ వస్తాయి, ఒకవైపు మటుకు ఫోల్డింగ్ అంతే ఉంటుందండి. అంబ్రెల్లా కటింగ్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇంకా అదేవిధంగా మనకి లైనింగ్ అనమాట. లైనింగ్ అనేది ఒకవైపు జాయింట్ చేసుకొని ఇంకా మిగిలిన క్లాత్ అంతా కూడా పీస్ అనేది పెట్టుకుంటానండి. ఓకే, మనం క్లాత్ని బట్టి మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చండి. చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్. అదేవిధంగా రెండోది కూడా కట్ చేశానండి. మెయిన్ క్లాత్ అలాగే అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేశాను. చూసారా, ఇది ఒకటి అనమాట. దీనికి కూడా అటువైపు జాయింట్ పడుతుంది. ఇది వచ్చేసి దీనికి లైనింగ్ అండి. ఇవి వచ్చేసి బాడీ పార్ట్స్, అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకి మిగిలిన కచ్చా అండి. Long frocks అంబ్రెల్లా కటింగ్ అయితే మీకు ఒక్క శారీస్ తోటి రెండు Long Frocks ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.